ఈ ఉదయకాల సమయంలో యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనంలో మనం చూడగలిగినట్లయితే, పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవడునూ పని చేయలేడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదర సహోదరులారా, మనం ఏ పని చేయాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా వెలుగున్నప్పుడే మన పనులన్నీ చక్కబెట్టుకోవడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటాం. ఒకవేళ రాత్రి సమయం అయితే ఏ పని చేయడానికి కానీ బయటికి వెళ్ళడానికి కానీ అంత సునాయాసంగా మనం చేయలేం. అదే రీతిగా దేవుడు నీకు అప్పగించిన బాధ్యత, అది సువార్త పరిచర్య అయినా, ఇతరుల క్షేమము కొరకు రక్షణ కొరకు చేసే విజ్ఞాపన ప్రార్థనలైనా, దేవుని సంఘములో మందిరములో చేసే పరిచర్య అయినా, ఉపవాసముతో కూడుకున్న ప్రార్థనలైనా, ఆత్మల రక్షణ అయినా, దేవుడు అప్పగించిన బాధ్యత ఏదైనా అవునుగాక అది పగలున్నంత వరకే, పగలు సమయంలోనే ఆ పనిని నువ్వు చెయ్యాలి అని, రాత్రి సమయం అయితే ఆ పనిని నువ్వు చేయలేవు అని పరిశుద్ధమైన లేఖనం మనల్ని హెచ్చరిస్తుంది. అయితే ఏంటి ఈ పగలు రాత్రి అని మనం చూసినట్లయితే ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదు పదిహేనులో దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. అవును ప్రియులారా, సమయం ఉండగానే, నీకు అవకాశం ఉన్నప్పుడే దేవుడు అప్పగించిన బాధ్యతను నువ్వు నెరవేర్చవలసి ఉన్నది అని, రాత్రి సమయం అయితే ఆ సమయం పోతే, అవకాశం కోల్పోతే, నీ దగ్గర ఉన్న బలం నువ్వు కోల్పోతే దేవుడిచ్చిన బాధ్యతను నువ్వు చేయలేవు అని ప్రభువు ఈ పూట మనల్ని హెచ్చరిస్తున్నాడు. దేవుడిచ్చిన బాధ్యతను నిర్లక్ష్యంగా ప్రక్కన పెట్టేస్తున్నావా? లేదంటే ఏ బాధ్యత లేకుండా సంఘానికి వెళ్తూ వస్తూ ఉంటున్నట్లుగానే నామకార్థంగానే నీ భక్తి జీవితం ఉందా? ఈ పూట దేవుడు మనల్ని హెచ్చరిస్తున్న మాట, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. సమయం ఉండగానే దేవుడిచ్చిన బాధ్యతను జాగ్రత్తగా జ్ఞానము కలిగి మనం సద్వినియోగం చేసుకోవాలి అని ప్రభువు ఈ పూట మనల్ని హెచ్చరిస్తున్నాడు. అలాగున మనం అందరము కూడా దేవుడిచ్చిన బాధ్యతను సమయం ఉండగానే, మనకు బలం ఉన్నప్పుడే, అవకాశం ఉన్నప్పుడే మనం అందరము ఆ పనిని సంపూర్తి చేదుముగాక. ఆమేన్.